నేను మీ మోహన్ రాజుల. ఇప్పుడే రాజాసాబ్ ట్రైలర్ చూశాను. ఎక్సలెంట్గా ఉంది, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. మారుతి గారు గత సినిమాలు చూస్తే ఒక రకమైనటువంటి కామెడీతో సక్సెస్ఫుల్గా ట్రాక్ తీసుకెళ్ళినటువంటి డైరెక్టర్గా పేరున్నది. కానీ ఈ సినిమా విషయానికి వచ్చేటప్పటికి ప్రభాస్ గారిని ఒక పాన్ ఇండియా రేంజ్ స్టార్డమ్ కలిగినటువంటి హీరో ఆయన కాబట్టి ఆ యొక్క స్టార్డమ్తో పాటు తన కామెడీతో అదేవిధంగా కొద్దిగా హర్రర్ కూడా ఈ సినిమాలో మేళవించి అన్ని హంగులతో కూడినటువంటి ఒక ఫుల్ మీల్స్ ఉండేటటువంటి సినిమాగా దీన్ని తీర్చిదిద్దాడనేసి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది సంక్రాంతి సీజన్లో జనవరి తొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కుటుంబ కథ చిత్రాలకి ప్రాధాన్యత ఇస్తూ ఒక హర్రర్ టైప్ చిన్నపిల్లల కూడాను ఆకర్షించే విధంగా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని కలుపుకొని వెళ్ళేటటువంటి కథనంతో ఈ సినిమాను తీస్తున్నట్టు స్పష్టంగా ఆ ట్రైలర్లో మనం చూస్తున్నాం. దాంతోపాటు ప్రభాస్ గారి గత సినిమాలు చూసుకుంటే చాలా బ్లాక్ బాస్టర్ హిట్స్ ఉన్నాయి. ఆయనకి ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్లో ఒక స్టార్డమ్ అనేది ఉన్నది. కాబట్టి ఇవన్నింటినీ కలగలుపుకొని ఒక రేంజ్లో ఈ సినిమాని మారుతి గారు తీశారనేసి స్పష్టంగా ఈ ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఎక్కడా కూడాను ప్రొడక్షన్ వాల్యూస్కి తగ్గకుండా స్క్రీన్ ప్లే నడిపించే విధానం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడాను చాలా బ్రహ్మాండంగా క్వాలిటీతో తీశారని చాలా చాకచక్యంగా నిర్మాత వ్యవహరించాడని చెప్పవచ్చు. ఎక్కడా కూడా రాజీ పడకుండా అన్నీ కూడా క్వాలిటీతో ఈ యొక్క సినిమాని నడిపించేటటువంటి విధానంలో మారుతి గారు ఎక్కడా కూడా రాజీ పడలేదనేసి ఆ ట్రైలర్ చూస్తేనే ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా చాలా అందంగా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. మామూలుగా లేదు ట్రైలర్. నాకు తెలిసి సంక్రాంతికి వస్తున్నటువంటి సినిమాల్లో కల్లా ఈ సినిమా ఒక మంచిగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవచ్చేమో అని పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నటువంటి సినిమా. మన బాస్ మెగాస్టార్ చిరంజీవి గారు కూడాను ఈ సంక్రాంతికే వస్తున్నారు.
శివశంకర్ వరప్రసాద్ అనేటటువంటి సినిమా, అది కూడా అనిల్ రావిపూడి గారు, ఆయన కూడా బ్రహ్మాండమైనటువంటి ట్రైలర్ డైరెక్టర్, సక్సెస్ఫుల్ సినిమాలు తీసినటువంటి డైరెక్టర్. అదేవిధంగా ఆయన కూడా కామెడీని ఏ విధంగా పండించాలో ఆ విధంగా పండించవచ్చు. దానికి తోడు మన మెగాస్టార్ చిరంజీవి గారి స్టార్డమ్ కూడా కలిగి ఉంది కాబట్టి ఆ సినిమా కూడా బ్లాక్ బాస్టర్ అయ్యేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మనకి. అదేవిధంగా ఇక రాజాసాబ్ ట్రైలర్కి వచ్చేటప్పటికి మామూలుగా లేదు, ఒక రేంజ్లో తీశాడు మన మారుతి గారు.